శ్రేష్టమైనటువంటి ఆహారం ఉందంట. ఎవరి దగ్గర? మన దగ్గర ఏముండాలండి? ఇక్కడ ఏమంటున్నాడు? రాజులకు తగిన మధుర పదార్థములు అతడిచ్చును, అతని దగ్గర శ్రేష్టమైన ఆహారము కలదు. ఆమెన్. మన దగ్గర ఏముండాలి మరి? ఆషేరు దగ్గర ఏ ఆహారం అయితే ఉందో ఆ ఆహారం మన దగ్గర కూడా ఉండాలి. Praise the Lord, hallelujah, hallelujah. శ్రేష్టమైన ఆహారం ఉండాలి. ఆషేరు దగ్గర శ్రేష్టమైన ఆహారం ఉంది. అది మాత్రమే కాదు, రాజులకు తగిన పదార్థాలు కూడా అతని దగ్గర ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మన దగ్గర ఉండవలసిన ఆహారం ఏంటో తెలుసా? యోహాను సువార్త ఆరో అధ్యాయంలో జీవాహారం నేనే అంటాడు ఆయన. పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము నేనే అంటాడు ఆయన. ఆరో అధ్యాయం అంతా కూడా అదే చెప్తాడు. పైనుండి వచ్చిన, పరలోకము నుండి వచ్చిన ఆహారం జీవాహారం. ఇదిగో ఈ లోకంలో ఉన్న ఆహారం తింటే వారికి మరలా ఆకలేస్తుంది, మరలా సాయంత్రం తినాలి, ఉదయం తినాలి, మధ్యాహ్నం తినాలి, మరలా ఆకలేస్తే మరలా తినాలి. కానీ పైనుండి వచ్చిన ఆహారం భుజిస్తే ఆకలి ఉండదు. ఆరో అధ్యాయం అంతా అదే చెప్తాడు. ఆత్మీయమైన ఆహారం. చదవమ్మా. నిత్య జీవము కలుగ చేయు ఆహారము కొరకే అది. మన ప్రయాస అంతా ఎందుకు పడాలంటున్నాడు చెప్పండి? మీరు మాట్లాడాలండి.
నిత్య జీవము కలుగజేయు.
ఎన్నో వచ్చినమ్మ అది?
ఇరవై ఏడు.
ఇరవై ఆరు ఆరు ఇరవై ఏడో వచనం చదవండి.
ఇరవై ఏడు.
క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడు కానీ నిత్య జీవము కలుగజేయు అక్షయమైన ఆహారము కొరకే. మీ కష్టం ఎందుకు పడుతున్నారు మీరు? నా కడుపు నింపుకోవడానికి అయ్యగారు, నా భార్య కడుపు నింపడానికండి, నా బిడ్డల కడుపులు నింపడానికండి. మంచిదే అండి, కానీ మీ ప్రయాస ఎవరి కొరకై ఉండాలి అంటాడంటే నిత్య జీవము కలుగజేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి. అండర్లైన్ చేసుకోండి ఆ మాట. పెన్లు ఉన్నవాళ్ళు, బైబిల్లో ఉన్నవాళ్ళు అండర్లైన్ చేసుకోండి ఆ మాట. మనం ఎందుకు కష్టపడాలి భూమి మీద?
ఎందుకు కష్టపడాలి? ఇదిగో నిత్య జీవము కలుగజేయు అక్షయమైన ఆహారం కొరకు కష్టపడాలి. అది ఎవరిస్తారో? నా యేసు క్రీస్తే ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. పరలోకము నుండి ఆహారమై వచ్చిన, పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే. ఎవడైనాను ఈ ఆహారాన్ని కనుక భుజిస్తే వాడెల్లప్పుడూ జీవిస్తాడు. లోకము నుండి దిగి వచ్చి వచ్చిన ఆహారము నేనే. నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రము ఆకలి కొనడు. జీవాహారము నేనే. ఈ వచనాలన్నీ ఏం చెప్తాయంటే, పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం నేనే. నన్ను భుజిస్తే వాడు ఎప్పటికీ ఆకలి కొనడు అనే మాట కనబడు. ఎప్పుడు జీవిస్తాడు, ఎప్పుడు జీవిస్తాడు. ఇక్కడ జీవిస్తాడు, పరలోకంలో కూడా జీవిస్తాడు. హల్లెలూయా. మన నిరీక్షణ అదే, మన నిరీక్షణ అదే. మనం ప్రభువుని నమ్మింది కూడా అందుకే, రక్షణ పొందింది కూడా అందుకే, బాప్తీసం పొందింది కూడా అందుకే, చర్చికి వస్తుంది కూడా అందుకే, వాక్యం వింటుంది కూడా అందుకే, వాక్యమును ఆరగిస్తుంది కూడా అందుకే, వాక్యమును నెమరు వేస్తుంది కూడా అందుకే, వాక్యమును పఠిస్తున్నది కూడా అందుకే. భూమి మీదను బ్రతకడానికి, పరలోకములో కూడా బ్రతకడానికి, జీవించడానికే. హల్లెలూయా, హల్లెలూయా. ఆ మన్నాను లేక ఆ వాక్యాన్ని లేక యేసయ్య ఆ మాటలను భుజించిన వాడు ఆకలిగొనడు, నిత్యము జీవిస్తాడనే మాట జీవాహారముగా వచ్చిన యేసయ్య చెబుతున్న మాటలవి. దేవునికి స్తోత్రం కలుగునుగా. చూడండి, పంతొమ్మిదవ కీర్తన తొమ్మిది పది వచనాలు ఒకసారి చూడండి.
యెహోవా యందైన భయము
యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును.
పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ
యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి.
అవి కేవలము న్యాయం, అవి బంగారు
అవి బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినవి, తేనె కంటెను జుంటె తేనె ధారల కంటెను మధురమైనవి. దేవుని వాక్యం అంటండి జుంటె తేనె దారల కన్నా మధురమైనది. హల్లెలూయా. జీవపు రొట్టె, జీవపు ఆహారం, యేసే జీవాహారం. ఆయన మాటలే మధురమైనవి, ఆయన మాటలే మేలిమి బంగారు కంటే, జుంటె తేనె దారల కంటే మధురమైనవి, శ్రేష్టమైనవి, కోరదగినవి. ఆయన మాటలు సత్యమైనవి, న్యాయ విధులు న్యాయమైనవి. హల్లెలూయా. ఆ శ్రేష్టమైన ఆహారంగా మనం మారాలి. ఆషేరు దగ్గర ఏముందో చెప్పండి? శ్రేష్టమైన, గట్టిగా శ్రేష్టమైన ఆహారం. రాజులు కూడా తినగలిగే రుచిగల పదార్థములు ఆయన దగ్గర ఉన్నాయి. ఈరోజు ఆ పదార్థం నీ దగ్గర ఉందా అమ్మా? ఆ ఆహారం మీ దగ్గర ఉందా? అది నువ్వు అనేకులకు పంచిపెట్టగలుగుతున్నావా? అది రుచి చూచిన వాళ్ళు వస్తున్నారా నీ కూడా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పరలోకము నుండి భూమి మీదకి దిగి వచ్చినటువంటి ఆ జీవాహారాన్ని నువ్వు తిని ప్రక్కనున్న వాళ్ళకి పెడుతున్నావా? ఆహారముగా మార్చబడ్డారా? ఆహారముగా మార్చబడ్డారా? ఇదిగో నేను పైనుండి దిగి వచ్చిన ఆ ఆహారాన్ని, జీవాహారాన్ని తినడమే కాదు, నేను తిన్న తర్వాత నీకు కూడా పెడుతున్నా, నువ్వు కూడా తిను. అది సత్యమైనది, అది న్యాయమైనది, అది బంగారు కంటే విలువైనది, అది జీవింపచేయునది, అది శ్రేష్టమైనది. ఆ ఆహారం నువ్వు తింటావా అని ఎవరికైనా నువ్వు పెడుతున్నావా? నువ్వు పొందుకున్న ఆహారాన్ని. ఆషేరు దగ్గర ఉన్న ఆహారం రాజులు కూడా తినగలిగిన రుచికరమైన పదార్థములు ఆయన దగ్గర ఉన్నాయి.